హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో అంత కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. లైక్ ఇవ్వటం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి. చూస్తున్నారు లైక్ ఇవ్వట్లేదు, లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా ఛానల్ గ్రోత్ అవుతుంది, చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది కూడా. అలా కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, పాజిటివ్ ఎనర్జీ వాళ్ళు మీరు క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకేనా? ఓకే, మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే, మీరు నన్ను అప్రోచ్ అవ్వాలి అనుకుంటే కింద కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? వీడియో కంటెంట్ ఏంటి అంటే, మీ పర్సన్ ఈ దూరం ఇంకెన్నాళ్ళు అంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. బట్ ఎందుకు మిస్ అవుతున్నారు, ఏంటి, ఎందుకు మిస్ అవుతున్నారు? ఓకేనా? చెక్ చేద్దాం. మీ పర్సనల్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. ఓకే, మీ ఎనర్జీస్ కూడా చూద్దాం. స్పిరిట్ అండ్ గైడెన్స్. వీడియో చూస్తున్న వాళ్ళ ఎనర్జీ ఒకసారి. జస్టిస్. ఓకే, మీ పర్సన్కి మీ పర్సన్ ఎనర్జీస్ చాలా, వాళ్ళ ఇన్నర్ చాలా మీరంటే చాలా ఇష్టం, మీరంటే చాలా రెస్పెక్ట్. బట్ పైకి మాత్రం మొండిగా వాళ్ళు హిడెన్ సీక్రెట్స్ చాలా ఉంటాయి. వాళ్ళ లోపల ఇంటెన్షన్స్ కానీ వాళ్ళ ఫీలింగ్స్ కానీ అంత ఈజీగా ఓపెన్ అప్ అయ్యే మైండ్ కాదు, అంత ఈజీగా ఓపెన్ అప్ చెయ్యరు. వీళ్ళు మిమ్మల్ని చూసి ఎప్పుడు పరిగెడుతూనే ఉంటారు. మీరు వీళ్ళని క్వశ్చన్ వేయటం, మీరు వీళ్ళని జడ్జ్ చేయటం వాళ్ళకు అసలు నచ్చదు. ఓకేనా? చాలా మొండిగా ఉన్న మీ నుంచి దూరంగా ఉండడం మీ పర్సన్కి అసలు నచ్చట్లేదు, ఇష్టం లేదు. అందుకే ఈ పర్సన్ ఇంకా ఎన్నాళ్ళు ఇలా అని చెప్పేసానని మీరు కాంప్రమైజ్ అయితే బాగుండు, మీరు కాల్ చేస్తే బాగుండు, మీరు మెసేజ్ చేస్తే బాగుండు అని మీ కాల్ కోసం మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ ఎనర్జీస్ మీ పర్సన్కి అందట్లేదు కాబట్టి ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా? మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీరు జడ్జిమెంట్ గట్టిగా బిలీవ్ చేస్తున్నారు. నాకు జడ్జిమెంట్ రావాల్సిందే, నేను చూపించిన లవ్ కానీ, నేను చూపించిన కేరింగ్ కానీ, నేను ఆ రిలేషన్లో చేసిన వర్క్ కానీ, వర్తి, నేను వర్తిని, కానీ నా ఫీలింగ్స్కి నాకు అసలు విలువ లేదు, రెస్పెక్ట్ లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. బట్ ఎన్నాళ్ళు ఇలా నాకు రెస్పెక్ట్ కావాల్సిందే, ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావాల్సిందే అని చెప్పేసి అని గట్టిగా మీరు కూడా భీష్మించుకొని కూర్చున్నారు. మీరు కూడా ఎంపరర్ ఎనర్జీయే క్యారీ చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు జస్టిస్ రావాలని చెప్పేసానని గట్టిగా మీరు యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. ఇక్కడ టవర్ మూమెంట్ సడన్గా, ఓకే, మీరు హీల్ అవుతున్నారు, టవర్ మూమెంట్ అనేది రాబోతుంది. అందుకే మీ పర్సన్ వచ్చేసేసి గట్టిగా మొండిగా ఉన్నా కూడా లోపల మాత్రం మీరు వాళ్ళను కమ్యూనికేషన్ చేయాలని మాత్రం గట్టిగా కోరుకుంటున్నారు. మీరు అలా కాదు, తనకు తానుగానే కమ్యూనికేషన్ చేయాలని చెప్పేసి వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఆలోచన అలా ఉంది. ఓకేనా? ఇప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నారు? మీ ఎనర్జీ అలా ఉంది, మీ పర్సనల్ ఎనర్జీ అలా ఉంది. బట్ ఎవరికి రెజినేట్ అవుతే వాళ్ళే తీసుకోండి. Spirit and guidance, ancestors, tell me answer please. Video చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎందుకు ఇంత దూరం, దేనికి అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. ఇదిగో మొండి ఎంపరర్ తిరిగి తిరిగి వచ్చేసారు. ఈ పర్సన్ మీకు రిలేషన్లో మిమ్మల్ని డైరెక్ట్ మ్యారేజ్ కార్డే వచ్చేసేసి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. రిలేషన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. ఈ పర్సన్ రిలేషన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. లాంగ్ టైం మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. ఆలోచిస్తున్నారు. ఆచరణలో పెట్టడానికి కూడా వాళ్ళ ఈగో యాటిట్యూడ్ అడ్డొస్తుంది. ఓకేనా? వాళ్ళ ఈగో వాళ్ళ యాటిట్యూడ్ అడ్డొస్తుంది. దాని పేరు వాళ్ళు పెట్టుకుంది సెల్ఫ్ రెస్పెక్ట్. సెల్ఫ్ రెస్పెక్ట్ కాదు, వాళ్ళ బొందా కాదు. కోపం, కోపము కాదు, పొగరు, ఈగో అన్నీ ఉన్నాయి ఆలోచనలు. మరి ఆచరణలో పెట్టాలి కదా. ఆలోచన ఉంటే సరిపోదు, ఆచరణలో కూడా పెట్టాలి. ఆచరణలో పెట్టే వాళ్ళు ఎవరో ఒక మహానుభావులు. అందరు ఎందుకు పెడతారు? సెల్ఫిష్. నాకేంటి లోపలైతే ఎంతో ఉంటుంది. ఆ లోపలైతే అందరు తొంగి చూడలేరు కదా. అలా తొంగి చూస్తున్నారు అనుకో, ఎవరి మనసులో ఏముందో తొంగి చూసే అంత మనకు టెక్నిక్ తెలుసుంటే ఈజీగా స్ట్రక్ ఎనర్జీలో ఉండం, మూవ్ ఆన్ అయిపోతాం, ఎదురు చూడడం, ఏడవడం, బాధపడడం. ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. ఎవరు మనకు రెస్పెక్ట్ ఇస్తారో వాళ్ళనే చూస్ చేసుకుంటారు. అంతేగాని పనికి మనల్ని ఎందుకు చూస్ చేసుకుంటారు చెప్పండి? తొంగి చూడలేము కదా. ఎవరి జీవితాలలో తొంగి చూడలేము, ఎవరి మనసులో ఏం జరుగుతుందో తొంగి చూడలేము. ఓకే, ఏమనుకుంటున్నారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ ఎందుకు మిస్ అవుతున్నారు? I miss you అంటున్నారు. What happen? ఏం జరుగుతుంది? Spirit and guidance, ancestors. చేతిలో ఓపిక లేదా? The sun, wheel of fortune, the moon, bottom deck.
ఓకే, ఈ 3 కార్డ్స్ తీసుకుందాం, స్టార్ట్ చేద్దాం. మీ రిలేషన్లో క్యాస్ట్, కలరు, రిలీజన్, వాటెవర్, ఇది సొసైటీకి చెప్పలేని రిలేషన్ అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్స్ ఉండొచ్చు. ఓకేనా? దానివల్ల ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. దానివల్ల ఈ పర్సన్ మీ ముందు వాళ్ళకి ఎంత మీ పైన ప్రేమ, ఎంత ఫీలింగ్స్ ఉన్నా వాళ్ళే ఆన్ చేసుకుంటున్నారు. వాళ్ళు పైకి చెప్పకుండా మౌనంగా ఉంటున్నారు, విషయాన్ని దాటేస్తున్నారు. బట్ కానీ ద చారియట్తో ఇన్ని తేడాలున్నా, ఇంత ఉన్నా కూడా మీరు చూపించిన ప్రేమ కానీ, మీరు ఇచ్చిన కేరింగ్ కానీ వాళ్ళ లైఫ్లో ఎవరు ఇవ్వరు, ఇవ్వలేరు కూడా. అయితే అవి గుర్తొచ్చేసేసి ఈ పర్సన్ అసలు గ్రోత్ అవుతుందా అవ్వదా, ముందుకెళ్దామా వెళ్ళమా, నేను ఒక స్టెప్ తీసుకోవాలా వద్దా, అసలు గ్రోత్ అవుతే ఈ రిలేషన్లో సొసైటీకి నేనేం చెప్పుకోను, ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళగలుగుతానా ఏంటి అని చెప్పేసి అని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందుకనే I miss you అంటున్నారు మీ పర్సన్. ఈ దూరాన్ని భరించలేకపోతున్నారు. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. మీ పర్సన్ ఒక మంచి అథారిటీ ఉన్న పర్సన్. ఓకేనా? గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు, బాస్ అయి ఉండొచ్చు, సొంతంగా వాళ్ళు ఒక బిజినెస్ చేస్తుండొచ్చు, వాళ్ళ చేతి కిందగా వర్కర్స్ ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా కూడా ఈ పర్సన్ ఆలోచన ఎంత పాజిటివ్గా ఉందో స్టెప్ తీసుకోవాలంటే అంత ఆలోచించి తీసుకుంటారు. అందుకే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మానసికంగా మెంటల్గా సరిగా లేరు. ఓకేనా? ద సన్తో ఇక్కడ సన్ను మూను వీల్ వచ్చేసేసింది, అన్ని మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చేసాయి. ఓకేనా? ద సన్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఇది ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, ఇది ఎవరికి రెజినేట్ అయితే వాళ్ళే తీసుకోండి, ఎవరు లిటరలీ ఇలా ఎవరు ఆలోచిస్తున్నారు. ఓకేనా? Okay. Taurus, Virgo, Capricorn, Gemini, Libra, Aquarius, మేషం, సింహం, ధనస్సు. అయితే పాజిటివ్ రిలేషన్ని దీన్ని గ్రో చేయాలనుకుంటున్నారు, ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఒక డేరుగా ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు కాబట్టి. వీళ్ళు ఎలా అంటే వాళ్ళ మనసంతా మీరే ఉన్నారు కాబట్టి వాళ్ళ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా ఉన్నాయి. ప్రజెంట్ ఈ వీడియో చేసే టయానికి అలా ఆలోచిస్తున్నారు, ప్రశాంతంగా ఆలోచిస్తున్నారు, పాజిటివ్గా థింక్ చేస్తున్నారు. ఎందుకంటే because వీళ్ళు మీకు ఫేవర్గా మారింది కాబట్టి, వీళ్ళు మీకు టర్న్ అవుతుంది కాబట్టి, వీళ్ళ ఫార్చ్యూన్ మీకు ఫేవర్గా టర్న్ అవుతుంది. ఓకేనా? దానివల్ల ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకే, the మూన్తో హార్ట్ చక్ర బ్యాలెన్స్ లేదు. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు ఆలోచించే విధానం, మీరు మీ పైన ఉన్న నమ్మకం వాళ్ళకి ఎంతున్నా కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే because heart చక్ర వీళ్ళకు బ్యాలెన్సే లేదు. ఏడుస్తున్నారు, ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు, బ్యాక్ స్టెప్ వేయాలనుకుంటున్నారు. ఓ పక్క గ్రోత్ అవుతుందా అవ్వదా అనుకుంటున్నారు. మళ్ళీ లేదు లేదు ఖచ్చితంగా ఇది గ్రోత్ అవుతుంది, ముందుకెళ్తాను అనుకుంటున్నారు. ఎందుకంటే because వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకే, వాళ్ళు మిస్ అవుతున్నారు. అందువల్లే ఈ పర్సన్ మిమ్మల్ని పదే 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 అంతే యాంగ్రీమెంట్ సిచ్యువేషన్లో ఉండి ముందుకెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఆలోచిస్తున్నారు. The strength, ధైర్యం నీకు, వాళ్ళకు ధైర్యం లేదు. ఒక స్టెప్, అదిగో ధైర్యం లేదు. ఫూల్తో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. ద ఫూల్తో మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. ఎందుకంటే మీరు పదే పదే మీ పర్సన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మీ మ్యానుఫ్యాక్చరింగ్ టెక్నిక్స్ ఏమన్నా మీరు యూజ్ చేస్తున్నారేమో, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని గట్టిగా. ఇప్పుడు మనకు అమావాస్య వస్తుంది కాబట్టి ఇంకా ఎనర్జీస్ ఇంకా వాళ్ళకు లో అయిపోతాయి. ఓకేనా? వాళ్ళకు చాలా లో అయిపోతాయి. లిటరలీ ఏదేదో ఆలోచిస్తారు, భయపడతారు. మీరు దూరం అయిపోతారన్న భయం కూడా పట్టుకుంది. మీరు మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. మీ ఎనర్జీస్ అన్నీ వాళ్ళకు చాలా అందుతున్నాయి. ఓకేనా? మీరు ఏం ఆలోచిస్తున్నారో మీ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. ఓకే, మీరేమో గట్టిగా స్ట్రాంగ్గా మీ పనిలో మీరు చాలా స్ట్రాంగ్ అయిపోయారు, ముందుకెళ్ళిపోతున్నారు. మీదేదో మీరు చూసుకుంటున్నారు. సూపర్, అలానే ఉండాలి. ఎందుకింత మిస్ అవుతున్నారు? దూరాన్ని దగ్గర చేయాలనుకుంటున్నారు. ఓకే, the fool వచ్చేసింది ఇక్కడ. ఎందుకంటే మిస్ అవుతున్నారు. వాళ్ళల్లో వాళ్ళే మీ ఆలోచనలతో గడిపేస్తున్నారు. వాళ్ళ ప్రపంచం మీరే అయిపోయారు. ఎందుకు అని అంటే మీరు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఒకే ఊర్లో ఉన్న మీరు కలుసుకోలేని పరిస్థితి, మాట్లాడుకోలేని పరిస్థితి, no contact, minimum contact, less contact. ఓకేనా? అలా ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫ్యామిలీతో ఎంత దగ్గరగా ఉన్నా, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా వాళ్ళ బాడీయే తప్ప వాళ్ళ మనసు లేదు. ఎందుకంటే because five of కప్స్తో literally dark ఎనర్జీలో ఉన్నారు, ఏడుస్తున్నారు. చూడండి ఇలా ఎలా కార్డ్స్ వస్తున్నాయో చూడండి, ఎంత పైకి మొండిగా ఉన్నారు చూడండి. ఇలా చూడండి, ఇలా చూడండి, చూడండి. ఈ పర్సన్ని మీరు స్టక్ చేసి ఉన్నారు. ఓకేనా? ఈ పర్సన్ నెంబర్ కాల్ ఆ పర్సన్ నెంబర్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే ఆ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆల్రెడీ అన్బ్లాక్ చేసేసారు. మీరు కాల్ చేస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు అని చెప్పేసి అని వెయిట్ చేస్తున్నారు. ఎందుకు అంటే సడన్గా వీళ్ళలో చేంజెస్ కనపడుతున్నాయి కాబట్టి. స్ట్రెంగ్త్, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది, ఇక్కడ స్ట్రెంగ్త్ వచ్చింది. ఏలినాటి శని బీభత్సంగా పనిచేస్తుంది. ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు. పైకి ఇంత మొండిగా ఉంటున్నారు, కానీ అక్కడ ఏమీ లేదు, అంత తుస్సే.
మెంటల్గా చాలా వీక్ అయ్యారు. వాకవే చేశారన్న భయపడుతున్నారు, మిస్ అవుతున్నారు. చూడండి, వాళ్ళ ఫ్యామిలీతో ఉన్న, ఎవరితో ఉన్నా వాళ్ళ ఆలోచనలన్నీ మీ చుట్టే తిరుగుతున్నాయి. ఎందుకంటే your a magician, మీరు ఒక మెజిషియన్. మీరు ఏం ఆలోచిస్తున్నారో మీ పర్సన్కి మీ ఆలోచనలన్నీ మీరు పాజిటివ్గా మారుతున్నారు కాబట్టి ఆ పర్సన్ మిమ్మల్ని పదే పదే మీరు అట్రాక్షన్ అవుతున్నారు మీ పర్సన్కి. ఖచ్చితంగా మీరు ఉండాలి వాళ్ళ లైఫ్లో అని చెప్పేసి అని గట్టిగా బిలీవ్ చేస్తున్నారు ఈ పర్సన్. The ఫూల్తో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? మెచ్యూర్డ్గా ఈ పర్సన్ లవ్ అది హార్ట్ చక్ర బ్యాలెన్స్ అయిపోయి చక్కగా కొత్తగా మీ గురించి ఆలోచిస్తున్నారు. అందుకే ఈ దూరం కాస్త దూరం అయిపోవాలని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. త్రీ ఆఫ్ కప్స్తో మీరు మీ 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 పర్సన్ మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ కొలీగ్ అయి ఉండొచ్చు, లేదంటే మీ చిన్న క్రష్ అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్తో మీ గురించి పదే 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 ఈ పర్సన్ ఆలోచించటం, మాట్లాడటం, మీరు అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు ఇలా ఉన్నారు, అప్పుడు ఈ మాట మాట్లాడారు, అప్పుడు ఆ మాట మాట్లాడారు, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య జరిగిందంతా వాళ్ళు ఊహలో జీవించేస్తున్నారు. ఓకే, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. Cancer, Scorpio, Taurus, Virgo, Capricorn, మేషం, సింహం, ధనురాశి. ఫైనల్గా ఇంకేమనుకుంటున్నారు చెప్పండి universe, spirit and guidance, ancestors. ఫైనల్గా ఏమనుకుంటున్నారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ ఫైనల్గా వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు? ఊహలు ఆలోచనలైనా ఆచరణలో ఏమైనా పెడతారా? శ్రీమాత్రే నమః. The fool, the hanged man situation. ఈ హ్యాంగ్రీ మ్యాన్ సూపర్ మ్యాన్లా డాబర్ మ్యాన్లో ఉరికొస్తున్నాడు. హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్ అస్సలు ఉండకూడదు, ఎవ్వరే కానీ గైస్ అసలు ఉండకూడదు. ఆలోచించనే ఆలోచించదు. అలా ఆలోచిస్తూ సంవత్సరాలు గడిచినా కూడా కొన్నిటికి ఆన్సర్స్ దొరకవు, వదిలేయాలి. ఫైనల్గా ఇంకేమనుకుంటున్నారు చెప్పండి universe, spirit and guidance. Three of cups మళ్ళీ మళ్ళీ వచ్చేస్తుంది. కుదిరితే ఒక కప్పు కాఫీ, కుదిరితే నాలుగు మాటలు ఏదో అంటారు కదా, అలా అనుకుంటున్నారు. వీలైతే ఒక కప్పు కాఫీ, లేదనుకుంటే నాలుగు మాటలు. ఏమంటారు? ఓకే, నైస్. త్రీ ఆఫ్ కప్స్తో ఒక ద ఫూల్తో ఒక స్టెప్ తీసుకోవాలని చాలా ఆలోచిస్తున్నారు.
త్రీ ఆఫ్ కప్స్తో మిమ్మల్ని మీట్ అవ్వాలనుకుంటున్నారు. క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ పదే పదే వస్తుంది. టారస్, వర్గో, క్యాప్రికాన్. ఓకేనా? దారులు వెతుకుతున్నారు. ఇంకా వెతుకు, ఎన్నాళ్ళు వెతుకుతావు వెతుకు. అయితే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో జెమినై, లిబ్రా, ఆక్వేరియస్ ఏంటి అని అంటే ఈ రిలేషన్ గ్రో చేయాలనుకుంటున్నారు. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చండి షూర్గా. అయితే క్లారిటీ లేక ఇంకా ఇంత జరిగినా ఇంత ఆలోచిస్తున్నా ఇంకా క్లారిటీ రాదు అవతారాలకి, బుద్ధ అవతారాలకి. అయితే క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. క్లారిటీ రావాలనుకుంటున్నారు. మీతో మంచి పార్టీ చేసుకోవాలి, మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళాలి, ఇక్కడికి తీసుకెళ్ళాలి, మీతో హ్యాపీగా గడపాలని ఉన్నా కూడా ఓపెన్ అప్ అవ్వాలంటే వాళ్ళకు ఒక పొసెస్నెస్ మీ పైన, మిమ్మల్ని చూసే జలసి. ఎందుకంటే మీరు పట్టించుకున్నట్లేదు కదా, మీ పనిలో మీరు హ్యాపీగా ఫుల్ బిజీగా ఉంటున్నారు కదా. అయితే ఓపెన్ అప్ అవ్వాలంటే ఈ పర్సన్ దారులు వెతుకుతున్నాడు. ఎందుకంటే ఇంకా యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్, ఇంకా ఎంపరర్ హ్యాంగర్ మ్యాన్, ఇలాంటి ఎనర్జీస్ ఉన్న వాళ్ళు మేషసింహ ధనురాశి ఇంకా యాక్షన్లోకి రావట్లేదు, ఆలోచనలోనే ఉన్నారు. ఫైనల్ అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్, స్పిరిట్ అండ్ గైడెన్స్. ఎంత మిస్ అవుతున్నా, ఇంత ఫీల్ అవుతున్నా, ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా కూడా యాక్షన్ రా. Emperor, I'm the boss. Emperor సిచ్యువేషన్లో ఉన్నారు, హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు, దారులు వెతుకుతున్నారు. ఈగో అనగానే పోయిన తర్వాత అప్పుడు దారులు వెతికే లాభం. Outcome the sun. Angry man సిచ్యువేషన్లో నుంచి బయటకు ఎవరు వెళ్తారో, ముందుకు ఎవరు వెళ్తారో, కాలానికే వదిలేస్తారో, ప్రజెంట్లో ఎవరు ఉంటారో వాళ్ళకి ద సన్తో మంచి ఫ్యూచర్ అనేది రాబోతుంది, మీ పర్సన్కైనా మీకైనా. ఫైనల్ అవుట్కమ్ యూనివర్స్ ఎంత బాగా ఇస్తున్నారో చూడండి. యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్ అనేది ఎవరు క్యారీ చేయకూడదు. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, మీ పనిలో మీరు ఉండండి, పని వెతుక్కోండి. కొందరికి పని వెతుక్కుంటూ వస్తుంది, కొంతమంది మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. పనిలో ఉండండి, ప్రజెంట్లో ఉండండి, అన్నీ జరిగిపోతాయి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance, ancestors. One more card, 11 11 అండి. ఇక్కడ మనకు 11 11 కనపడుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు జస్టిస్ రాబోతుంది. ఓకేనా? ఇంకో కార్డు తీద్దామా? సూపర్. మిమ్మల్ని ప్రశాంతంగా ఉండమంటున్నారు.
మీ విష్, మీ కోరిక ఏదైనా ద విష్తో ఓకే, మీ మీ కోరిక ఏదైనా నెరవేరుతుంది. మీ విష్, మీ కోరిక నెరవేరుతుంది. నైన్ ఆఫ్ కప్స్తో మీకు విష్ మీ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు దానికి ఏం చేయాలి? హీల్ అవ్వమంటున్నారు, రెస్ట్ తీసుకోమంటున్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వదిలేసేసి ఒక కొత్తగా కొత్త ధనంతో ఆలోచించండి. వర్క్ను వెతుక్కోండి, మనీని క్యారీ చేయండి, సంపాదించండి. మీకోసం మీరు ఏందనేది ఆలోచించుకోండి. మీకు ఖచ్చితంగా మీ వైఫ్ జస్టిస్ వస్తుంది. నైట్ ఆఫ్ పెంటికల్స్తో మీరు కోరుకున్నది మీ పర్సన్తో సహా ప్రతీది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా? తులారాశి, టారస్, వర్గో, క్యాప్రికాన్. ఓకేనా? చూసుకోండి. మేషం, సింహం, ధనురాశి. ఫైనల్ అవుట్కమ్ బాగా వచ్చేసింది. మంచానికి అతుక్కుపోయి ఏడ్చుకుంటా రోడ్ల మీద తిరుక్కుంటా ఉంటే ఏది రాదు కదా. ఏడిస్తే తుడిచే వాళ్ళు ఉండరు, కడుపెండ పెట్టుకుంటే తిను అని చెప్పే వాళ్ళు ఉండరు. మీరు ఏడుస్తుంటే, మీరు బాధపడుతుంటే, మీరు తినకుండా ఉంటే మీ పర్సన్కి ఏమైనా తెలుస్తుందా? ఇక తింటున్నారు, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటున్నారు. ఎందుకంటే ఎంపరర్ కదా, అది పరిస్థితి. Not the right time. అర్థమైపోయింది ఏంజల్స్. శ్రీమాత్రే నమః. Remain positive, get more information, romance, helpful peoples. Numbers ఏదైనా కోరుకోండి. 1111 కింద అఫర్మేషన్ రాయండి. 4 నెంబర్ 1 11 అంటే 1 వచ్చేసింది. 4 1 wow, once again 6 1 111. నేను 11 అన్నాను, 111 వచ్చేసింది, 444 వచ్చేసింది, 6 వచ్చేసింది. Gratitude universe, gratitude. 2 4 last 5. Okay, ఇదండి నా రీడింగ్. ఇక్కడ మనకు రాశి ఎక్కువ ఏవొచ్చేసినాయి అని అంటే కర్కాటక, మీనం, వృశ్చిక రాశి ఎక్కువ వచ్చేసింది. వృషభం, కన్యా, మకర రాశులు. ఓకేనా? మేషం, సింహ, ధను రాశి, మిథునం, తుల, కుంభరాశి తక్కువ వచ్చేసింది. మీకు సిచ్యువేషన్ రెజనేట్ అవ్వాలి కానీ రాశులు అనేది కాదు. రాశులు ఓన్లీ బోనస్ లాంటిది. ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా అండి? స్టక్ ఎనర్జీలో ఉండకండి, ప్రశాంతంగా ఉండండి, ప్రజెంట్లో ఉండండి. Okay, have a nice day, keep smiling, bye.